ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ వీడియోలు పెట్టాను కదా, యాక్సిడెంట్ కాకుండా ఉంటే ఇవి ఈ ట్రిప్స్ అన్నీ పాటించాలి, అప్పుడు ఎటువంటి యాక్సిడెంట్ కావని. వీటి ఓవరాల్ పైన మెయిన్ విషయం ఒకటి చెప్తాను, ఎప్పటికీ యాక్సిడెంట్ కాదు. కావాలంటే రాసి పెట్టుకోండి, రాసిస్తా, అక్కిరి పెట్టిన పేపర్ మాదిరిగా రాసిస్తా. కాకపోతే నేను చెప్పిన విషయం ఖచ్చితంగా పాటించాలి. ఏ విధంగా తెలుసా, నేను ఆర్టీసీ ట్రైనింగ్లో ఉన్నప్పుడు నాకు ఇవన్నీ విషయాలు చెప్పారు, ఆ విధంగా చేయించాడు కూడా. సో అదే విధంగా చేస్తా అంటే నాకు ఎటువంటి ఆపద రాలేదు, ఎటువంటి ఇది రాలేదు. డ్రైవింగ్లో సేఫ్గా బాగా డ్రైవింగ్ చేసుకుంటూ ఉన్నాము. ఆ టిప్స్ ఏంటంటే, మీరు బండి మూవ్ అవుతా ఉన్నప్పుడు, రన్నింగ్లో ఉన్నప్పుడు ఎక్సలేటర్ మీద కాలు ఉంటుంది, ఓకేనా? ఎక్సలేటర్ మీద కాలు నీకు వద్దు, ఇంకా ఇంత ఇంకా స్పీడ్ వద్దు, మళ్ళీ ఇంకా ఇంకా స్పీడ్ వద్దు అని యాక్సిలేటర్ మీద కాలు వదులుతాని చాలామంది ఏం చేస్తారు, కాలు ఫ్రీగా వచ్చేసి నెగ్లెక్ట్గా ఏడంటే ఆడ పెట్టుకుంటేస్తారు ఎక్సలేటర్ మీద తీసి. సో అలా చేయకండి. ఎక్సలేటర్ మీద కాలు తీస్తానే బ్రేక్ మీదకి రావాలి. బ్రేక్ నొక్కద్దు నువ్వు, బ్రేక్ మీద ఊరికి జస్ట్ ఊరికే షాంపులు పెట్టుకో ఉండాలి. ఎప్పుడు అవసరం వస్తే నీకు బ్రేక్ అవ్వక వేయాలనిపిస్తే అప్పుడు బ్రేక్ నొక్కుతావు. లేదు నువ్వు సైడ్ పెట్టుకుంటావు, ఆ అలవాటు వల్ల నీకు ఏమవుతుందంటే సడన్గా ఏదైనా వస్తుంది, బైక్ పడు లేదంటే కారు పడు, అనుకోని పరిస్థితిలో వస్తుంది. అప్పుడు ఏం చేస్తావు నువ్వు, అలవాట్లో పొరపాటుగా బ్రేక్ నొక్కాల్సింది పోయి ఎక్సలేటర్ నొక్కుతావు. ఓకే, చాలా పొరపాట్లు ఇలాంటి వాటితోనే జరుగుతున్నాయి. సో కావున దయ ఉంచి ఈ అలవాటు చేసుకోండి. మెయిన్ యాక్సిడెంట్ అందరికీ అరికడతారు, ఎవరికి కాదు. ఏ వెహికల్ అయినా, కారు కానీ, బైక్ కానీ, లారీ కానీ, బస్సు కానీ, ఎవరైనా తోలేవాళ్ళు ఈ అలవాటు చేసుకోవాలి. డ్రైవర్ అనగా ఎక్సలేటర్ పెట్టి కాల్ తీస్తా అని బ్రేక్ మీద ఊరికే సపోజ్ పెట్టుకోండి, ఎటువంటి అవకాశం వచ్చినా బ్రేక్ వేసుకోగలగాలి, అలా పెట్టుకోవాలి. ఎక్సలేటర్ మీద కాల్ తీస్తానే బ్రేక్ మీద వచ్చేయాలి, బ్రేక్ వేయకూడదు. ఎమర్జెన్సీ పర్పస్లో ఎప్పుడు ఏ అవకాశం వస్తుందో సో ఆ అలవాటు చేసుకునే ఎక్సలేటర్ మీద కాలు తీస్తానే బ్రేక్ మీద వాలాలి కాలు, బ్రేక్ మీద కాలు తీస్తానే ఎక్సలేటర్ మీద పోవాలి. ఎక్సలేటర్ మీద మళ్ళీ మనకు అవసరం లేదు అనుకుంటే మళ్ళీ బ్రేక్ మీద కాలు ఊరికే సపోజ్ పెట్టుకోవాలి అంతేను. నీకు అవసరమైనప్పుడు సడన్గా బ్రేక్ వేసుకుంటావు, లేదంటే ఆ అలవాట్లో పొరపాటుగా ఎక్సలేటర్ నొక్కేస్తావు, లేదంటే లేట్గా వేస్తావు. రెడీగా ఉంటే బ్రేక్ మీద కాలు నీకు ఎప్పుడు అవకాశం ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు బ్రేక్ వేయగలుగుతావు. ఆ అలవాటు మటు కంపల్సరీ సార్, మెయిన్ ఇదే. నేను ఈ మూడు వేలు చెప్పి మూడు వీడియోలు చెప్పిన దానికంటే మెయిన్ విషయం ఇదే. ఇది ఖచ్చితంగా అందరూ అలవాటు చేసుకోవాలి. అప్పుడు అందరూ అలవాటు చేసుకొని అదే విధంగా అందరూ పాటిస్తే యాక్సిడెంట్ అనేది జరగదు కదా. రాసిస్తా, కావాలంటే రాసిస్తా, అందరూ ఇది ఈ ఈ రూల్ ఫాలో అవ్వండి, ఈ అలవాటు చేసుకోండి. ఆర్టీసీలో కాలర్ ఎగరేసి మరీ చెప్పారు, నేను రాసిస్తాను, మీరు ఈ విధంగా పాటించండి. ఎక్సలేటర్ మీద బ్రేక్ తీస్తానే, ఎక్సలేటర్ మీద సారీ ఎక్సలేటర్ మీద కాలు తీస్తానే బ్రేక్ మీద కాలు ఉండాలి.
ఏ బ్రేక్ మీద కాలు తీస్తానే ఎక్సలేటర్ మీద కాలు పోవాలి. ఇది అలవాటు చేసుకునే అంటేనే ఎప్పటికీ మీకు యాక్సిడెంట్ కాదు. నువ్వే కాదు, అందరూ చేయాలి ఈ పని. డ్రైవింగ్లో ఉండే ప్రతి ఒక్కరూ చేయాలి. అప్పుడు ఎటువంటి యాక్సిడెంట్ కాదు. ఒకవేళ ఏదైనా పొరపాటు వచ్చింది, వస్తుంది బండి, బ్రేక్ వేసుకోగలుగుతావు, వాడు బ్రేక్ వేస్తాడు, అప్పుడు నో డ్యామేజ్. ఓకే, ఏ పొరపాటు జరగదు. అదే నువ్వు నెగ్లెంట్గా ఎక్సలేటర్ మీద కాల్ చేసి అటంటే అటు పెట్టుకొని అప్పుడు సడన్గా అప్పుడు వేయాలని ఇప్పుడు థాట్ రాదు, ఒక్కోసారి ఎక్సలేటర్ నొక్కేస్తావు. అలా కూడా జరుగుతున్నాయి యాక్సిడెంట్. మెయిన్ అలవాటు చేసుకోవాలి సార్. ఎక్సలేటర్ మీద కాల్ తీస్తానే బ్రేక్ మీదకి రావాలి, బ్రేక్ మీద కాల్ తీస్తానే ఎక్సలేటర్ మీద నీకు అవసరమైనప్పుడు ఎక్సలేటర్ మీద పోవాలి. ఈ రెండు ఆట మీదనే ఆడాలి మన కుడికాలు, గుర్తుంచుకోండి. మెయిన్ సార్ ఈ విషయమే. ఎక్సలేటర్ మీద కాల్ తీసినామా బ్రేక్ మీదకి వచ్చామా, బ్రేక్ మీద కాల్ తీసినామా ఎక్సలేటర్ మీద, ఈ అలవాటు చేసుకోండి. మీకు ఎప్పటికీ యాక్సిడెంట్ కాదు. కావాలంటే రాసిస్తా, ధీమాగా చెప్తున్నా, రాసిస్తా. ఈ అలవాటు చేయండి, ఈ అలవాటు చేసుకొని ఇది పాటించండి, నో యాక్సిడెంట్.